అందరికీ నమస్కారం అండి. మనము బోర్ వాటర్ వాడుతున్నాము, దాదాపు అందరం బోర్ వాటర్ అనేది వాడుతున్నాము. చాలామందికి అందరికీ ఇప్పుడు మన ప్రాంతంలో చూస్తే అందరికీ జుట్టు రాలుట, అది ఎముకల నొప్పి అలాంటివన్నీ వస్తున్నాయి. సో కరెక్ట్ మనం వాడుతున్న వాటర్ కరెక్ట్ అయిన వాటర్, మనం వాడుకునే వాటర్ ఉన్న దానికోసం మనం PH test అనేది చేస్తున్నాము. సో PH test indication దీంట్లో మనకి వాటర్ మన ఏ విధంగా ఉన్నాయి అనే దాన్ని ఒక టెస్ట్ కోసం చేస్తున్నాం ఇక్కడ. సో మన దగ్గర మిషన్ ఉంది. సో మనం సాఫ్ట్నర్ వాడదాం అంటున్నారు. సో అందరికీ ఈ మధ్య మనం సాఫ్ట్నర్ వాడండి, వాడిన తర్వాత ఆ వాటర్ మనం వాడితే మన శరీరానికి మంచిదని చెప్తున్నాము. సో అది ఎవరు వాడాలా, ఎంత కాస్ట్ అవుతుందని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. అది ఎంత కాస్ట్ పడుతుంది, మనము ఎలా వాడాలా అని. సో ఎవరైనా సాఫ్ట్నర్ వేసుకోవాలనుకుంటే ఒక టెస్ట్ పెడతామండి. ఫస్ట్ మీ వాటర్ మంచివా కావా అనేది ఒక PH level లాగా ఒక స్ట్రిప్ టెస్ట్ పెడతాము. సో ఇది చూడండి, ఇక్కడ ఇది బోర్ వాటర్ తీసుకున్నాం, కలెక్ట్ చేసాము. ఈ బోర్ వాటర్ని మనం PH level test చేస్తున్నాము. సో ఇలా బోర్ వాటర్లో డిప్ చేస్తున్నాము. సో 30 సెకండ్స్ అలా పెడితే దీని కలర్ అనేది మారుతుంది. సో ఇలా కలర్ మారితే ఆ కలర్ ఇండికేషన్ని బట్టి ఇది వాటర్ ఏ లెవెల్లో PH level ఉందో తెలుస్తుంది. సో డిప్ చేస్తున్నాం మనము. సో ఇది కలర్ చేంజ్ అయింది, కలర్ చేంజ్ అవుతుంది. దాదాపు చూడండి నెంబర్ 9 గ్రీన్ లెవెల్లో ఉంది. సో ఇది చూడండి, ఇది గ్రీన్ లెవెల్లో ఉంది. సో అంటే ఇది అల్కాలిటీ ఎక్కువ ఉంది. సో 7 అనేది న్యూట్రల్లో ఉంటుంది. ఈ బోర్ వాటర్ అసిడిక్ వాటర్ ఎక్కువ ఉంది. సో అల్కలిటీ ఎక్కువ ఉంది. సో దీంట్లో కూడా మనం మీటర్లో కూడా ఒకసారి టెస్ట్ చేద్దాము. సో దీనికి కూడా ఒకసారి టెస్ట్ చేద్దాము. సో ఇది కూడా అంతే, 7.9 దాటి 8 వరకు వస్తుంది. సో ఈ వాటర్లో చూడండి, ఇక్కడ ఉన్న బోర్ వాటర్లో మనకి ఇక్కడ ఇండికేషన్ ఏం చూపిస్తుంది అంటే, సో ఇది 7 అనేది న్యూట్రల్, బట్ ఇక్కడ ఉన్న వాటర్ ఇండికేషన్ పూర్తిగా గ్రీన్ అయిపోయింది. చూడండి, మీరు చూస్తే ఎల్లో పేపర్ మనం డిప్ చేస్తే మొత్తం పూర్తిగా గ్రీన్ అయిపోయింది. సో వాటర్లో PH level ఎక్కువ ఉంది, అల్కలిటీ ఎక్కువ ఉంది అనేది. సో దానికోసం కంపల్సరీగా మనం వాటర్ కండిషనర్ ఇక్కడ ఉన్న వాటర్కి మనం సజెస్ట్ చేస్తున్నాం. సో ఎలా ఎంత మనం ఎంత కెపాసిటీ సజెషన్ అంటే, మీది ఒక 500 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉంది, మీ మోటార్ కెపాసిటీ ఎంత, అది 1 హెచ్పినా 1.5 హెచ్పినా, 1000 లీటర్ కెపాసిటీ ఉంది, దాని మోటార్ కెపాసిటీ 1 హెచ్పినా 1.5 హెచ్పినా, దాన్ని బట్టి ఎల్పిహెచ్ అనేది మోటార్ అనేది బిగిస్తాం. అది 15 ఎల్పిహెచ్నా, 20 ఎల్పిహెచ్, 30 ఎల్పిహెచ్ అని దాని కాస్ట్ 40 నుండి 50, 60 అలా పెరుగుతుంది. అంటే ఒక్కసారి పెట్టుకుంటే నో మెయింటెనెన్స్ అనేది ఉండదు. జస్ట్ మీరు అది మీ ట్యాంక్ వాటర్ ఫ్లో దగ్గర, ట్యాంక్ వాటర్ ఫ్లో దగ్గర పెడతాము. పెట్టిన దగ్గర అక్కడ మన హిమజల్ సాఫ్ట్ వాటర్ కండిషనర్ పెడతాము, దాంట్లోనే క్లీన్ అవుతుంది. సో ఇది బేసిక్గా ఎవరైనా సాఫ్ట్నర్ వాడాలా, కొనుక్కోవాలా, మన వాటర్ ప్యూరిటీ ఉందంటే ఫస్ట్గా మేము ఫ్రీగా మీకు పిహెచ్ లెవెల్ ఇది టెస్ట్ అనేది చేస్తామండి. ఫస్ట్ మీ వాటర్ ఏ విధంగా ఉన్నాయి, వాడుకునే పనికి వస్తున్నాయా లేదా అని చూసి దాని తర్వాత మీకు ఏదైతే సూటబుల్ అది సజెషన్ చేస్తాము. సో ఎవరైనా వాటర్ సాఫ్ట్నర్ కావాలనుకున్నా మాకు సంప్రదిస్తే మీకు ఫ్రీగా పిహెచ్ లెవెల్ అనేది ఒక టెస్ట్ అనేది చేస్తాం. Thank you so much.